సమంత శాకుంత సినిమా తర్వాత శాకుంతల దుష్యంతుల ప్రేమ పెళ్లి సమాజంలోకి ఎక్కువగా వచ్చింది. అయితే శాకుంతల దుష్యంతుల ప్రేమ పెళ్లి గురించి క్లుప్తంగా మహాభారతంలో ఆదిపర్వంలో చతుర్థాశ్వాసం 1లో వివరంగా ఉంది. అందుకని లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పటి వరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి. నా ఛానల్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. మంచిని స్ప్రెడ్ చేద్దామా అనుకునే వారు ప్లీజ్ లైక్. పూరుడు కుమారుడు జనమేజయుడు, అతని కుమారుడు ప్రాచీన్వంతుడు, అతని కుమారుడు సంయాతి, అతని కుమారుడు అహంయాతి, అతని కుమారుడు సార్వభౌముడు, అతని కుమారుడు జయత్సేనుడు, అతని కుమారుడు అవాచీనుడు, అతని కుమారుడు అరిహుడు, అతని కుమారుడు మహాభౌముడు, అతని కుమారుడు యుతానీకుడు, అతని కుమారుడు అక్రోధనుడు, అతని కుమారుడు దేవాతిథి, అతని కుమారుడు రుచీకుడు, అతని కుమారుడు రుక్షుడు, అతని కుమారుడు మతినారుడు. మతినారుడు సరస్వతీ తీరాన 12 సంవత్సరములు సత్రయాగం చేశాడు. సరస్వతీ నది అతనిని భర్తగా చేసుకుంది. వారికి త్రసుడు అనే కుమారుడు కలిగాడు. అతని కుమారుడు ఇలీనుడు, అతని కుమారుడు దుష్యంతుడు. దుష్యంతుడు చిన్ననాటి నుండి అడవులలో తిరుగుతూ పులులను సింహాలను వేటాడి పట్టుకుంటూ ఆడుకునేవాడు. దుష్యంతుని రాజ్యపాలనలో ప్రజలు ధర్మ మార్గం అవలంబిస్తూ ప్రశాంత జీవితం అవలంబిస్తూ జీవిస్తున్నారు. ఒకరోజు దుష్యంతుడు వేటకు వెళ్లి వేటాడుతూ ఒక తపోవనానికి చేరుకున్నాడు. అది బద్ధ శత్రువులైన సింహాలు, ఏనుగులు లాంటి జంతువులనేకం కలిసి సహజీవనం చేస్తున్న మహర్షి కణ్వాశ్రమం. దుష్యంతుడు మిగిలిన వారిని వదిలి మహర్షి దర్శనార్థం ఆశ్రమంలోకి ఒంటరిగా వెళ్లాడు. అక్కడ అతడు సౌందర్యవతి అయిన కణ్వ మహర్షి పెంపుడు కూతురు శకుంతలను చూశాడు. ఆమె అందానికి ముగ్ధుడయ్యాడు. శకుంతలను దుష్యంతుని అందం ఆకర్షించింది. పరస్పర పరిచయాలయ్యాక ఆమె కణ్వమహర్షి కూతురని తెలుసుకున్నాడు. దుష్యంతుడు శకుంతలతో బ్రహ్మచారి అయిన కణ్వమహర్షికి కూతురెలా కలిగిందని సందేహం వెలిబుచ్చాడు. కణ్వమహర్షికి కూతురిగా శకుంతల ఎలా అయింది అంటే, రాజర్షి విశ్వామిత్రుడు ఒకానొకసారి ఘోర తపమాచరిస్తున్నాడు. అది తెలిసిన ఇంద్రుడు అతని తపస్సును భగ్నం చేయటానికి మేనకను నియోగించాడు. దేవేంద్రుని ఆనతి మీరలేని మేనక భయపడుతూనే విశ్వామిత్రిని తపస్సు భంగం చేయడానికి ప్రయత్నించింది. ఆమె ప్రయత్నం ఫలించి విశ్వామిత్రుడు ఆమె మీద మనసు పడ్డాడు. ఫలితంగా వారిరువురికి ఒక ఆడ శిశువు జనించగానే మేనక తన పని అయిందని భావించి ఇంద్రలోకానికి వెళ్ళింది. జరిగిన పొరబాటు గ్రహించిన విశ్వామిత్రుడు ఆ శిశువును వదలి తపోభూమికి వెళ్లాడు. ఆ తరువాత శకుంత పక్షులచే రక్షింపబడుతున్న ఆ ఆడ శిశువును చూసిన కణ్వమహర్షి ఆమెకు శకుంతల అను నామకరణం చేసి తన కన్నబిడ్డవలె చూసుకున్నాడు. ఎలాగో విషయానికి తెలుసుకున్న దుష్యంతుడు శకుంతల క్షత్రియ కన్య అని తెలుసుకుని దుష్యంతుడు ఆమె మీద మనసుపడి గంధర్వ రీతిన వివాహం చేసుకున్నాడు. వివాహ సమయంలో శకుంతలకు పుట్టిన బిడ్డను చక్రవర్తిని చేస్తానని వాగ్దానం చేశాడు. రాజలాంఛనాలతో ఆమెను రాజధానికి తీసుకువెళతానని, తన రాజ్యానికి వెళ్లి సకల సంభారాలతో రాచ మర్యాదలతో తాను ఆహ్వానిస్తానని చెప్పి గుర్తుగా తన ఉంగరాన్ని ఇచ్చి వెళ్ళిపోతాడు.
రాజ్యానికి వెళ్లిన దుష్యంతుని నుండి ఎప్పటికీ ఆహ్వానం రాదు. ఆమె ఎప్పటికీ దుష్యంతుడి తలచుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. కణ్వమహర్షి ఆ విషయానికి దివ్యదృష్టి ద్వారా గ్రహించి వారి వివాహానికి అనుమతించి శకుంతల పుత్రుడు చక్రవర్తి కాగలడని దీవించాడు. ఆపై శకుంతలకు ఆమె పుత్రుడు మహాబలవంతుడై ఆయురారోగ్య ఐశ్వర్యవంతుడు కాగలడని వరం ప్రసాదించాడు. మహర్షి మాటలను నిజం చేస్తూ శకుంతలకు మహాబలవంతుడైన భరతుడు చక్రవర్తి లక్షణాలతో జన్మించాడు. కణ్వమహర్షి శకుంతలను అత్తవారింటికి పంపడం ఉచితమని భావించి శిష్యులను తోడిచ్చి ఆమెను కుమారునితో సహా దుష్యంతుని వద్దకు పంపాడు. దుష్యంతుడు శకుంతల ఎవరో తెలియనట్లు నటిస్తూ ఆమెను నిరాకరించాడు. శకుంతల దుఃఖిస్తూ పలువిధాల ప్రార్థించినా దుష్యంతుడు ఆమెను స్వీకరించడానికి అంగీకరించలేదు. శకుంతల తన భార్య అన్న విషయమే మరిచిపోయాడు. ఎందుకు దుష్యంతుడు శకుంతలను మరిచిపోయాడు అంటే, ఒకరోజున దూర్వాసుడు కణ్వమహర్షి ఆశ్రమానికి వస్తాడు. శకుంతలను దూర్వాసుడికి సపర్యలు చేయడానికి నియోగిస్తారు. కాని శకుంతల దుష్యంతుడిపై తలపుతో ఎప్పుడూ పరధ్యానముగా ఉంటుంది. అది చూసిన దూర్వాసుడు కోపించి, ఎవరి గురించి ఆలోచిస్తున్నావో వారు నిన్ను మరుస్తారు అని శపిస్తాడు. అప్పుడు శకుంతల ప్రార్థించగా, అప్పుడు తిరిగి దుర్వాస మహర్షి నిన్ను మరిచిన వారు నీకిచ్చిన గుర్తును చూస్తే నిన్ను గుర్తిస్తారు అని శాపవిమోచనం చెబుతాడు. ఇలా శాపగ్రస్తురాలైన శకుంతల ఒకరోజు నది దాటుతూ తన చేతిని నీళ్లలో పెడుతుంది. అప్పుడు దుష్యంతుడు ఆమెకు ఇచ్చిన అంగుళీయకం నీళ్లలో పడిపోతుంది. శకుంతల ఇది గమనించదు. అందువలన వారి ఇద్దరి మధ్య గుర్తుగా ఉన్న ఉంగరం పోవడంతో దుర్వాస మహర్షి ఇచ్చిన
శాపం అలాగే ఉండి దుష్యంతుడు శకుంతలను మర్చిపోయాడు. అప్పుడు
చివరిగా ఆకాశవాణి శకుంతల మాటలు సత్యమని చెప్పడంతో దుష్యంతుడు లోకనిందకు వెరచి భార్యా బిడ్డలను నిరాకరించానని ఒప్పుకుని వారిరువురిని స్వీకరించి శకుంతలకి దుష్యంతునికి పుట్టిన భరతునికి యువరాజ్య పట్టాభిషేకం చేశాడు.